సచివాలయంలో ఇంత దారుణమా? ఫైళ్ల మూవింగ్ వెరీ స్లో. మిగిలిన అన్ని శాఖల్లో న్యూ సేమ్ సీన్. అన్ని శాఖల్లోనూ same scene. General administration utter flop. Renewals, promotions, finance clearance లో ఇబ్బందులే. మొరపెట్టుకుంటున్న మంత్రులు, ఎమ్మెల్యేలు. ఆఫీసర్ల నిర్లక్ష్యం ప్రభుత్వానికి చిక్కులు వస్తా ఉన్నాయట. సచివాలయంలో నిర్లక్ష్యం కళ్ళకి కట్టొచ్చినట్లు కనపడతా ఉందట. ఒక ఫైల్ మూవ్ అవ్వాలన్నా, ఏ పని జరగాలన్నా కూడా. గతంలో ఎక్కువ ఉండేది ప్రచారం, కాంగ్రెస్ ప్రభుత్వం వస్తే ప్రభుత్వ ఉద్యోగులకి చాలా ప్రశాంతంగా ఉంటది, ఇక వస్తారు టైంకి, టైంకి పోతారు ఆరామ్సే. కానీ బీఆర్ఎస్ ప్రభుత్వం ఉన్నప్పుడు మాత్రానికి అధికారుల మీద ఎక్కువ ప్రెజర్ పడింది, ఒత్తిడి పడింది అని చెప్పి ఎన్నో ఊహాగానాలు వచ్చినాయి. మళ్ళీ ఇప్పుడు వాటినే నిజం చేస్తున్నట్టు కనపడతా ఉన్నది. అధికారులు సచివాలయంలోనే అధికారులు ఇంత నిర్లక్ష్యంగా ఉంటే ఇక మిగతా ఆఫీసులలో ఎట్లుండాలి? అవునా కాదా? రెన్యువల్స్ చేయాలన్నా, ప్రమోషన్స్ రావాలన్నా, ఫైనాన్స్ క్లియరెన్స్ అన్నింటిలో కూడా ఇబ్బందులేనట. ప్రభుత్వంలోని వివిధ శాఖల ఫైళ్ల ప్రాసెస్ నత్తనడకన సాగుతున్నాయి. సాక్షాత్తు రాష్ట్ర పరిపాలనా భవనం సచివాలయంలో దారుణమైన పరిస్థితులు కనిపిస్తున్నాయి. ప్రభుత్వ పాలనలో భాగంగా జరిగే ఫైళ్ల ప్రాసెస్ వెరీ స్లోగా ఉన్నదంటూ స్వయంగా మంత్రులు, ఎమ్మెల్యేలే ఆఫ్ the రికార్డులో చెబుతున్నారంట. ఎమ్మెల్యేలు, అది మామూలు ప్రజలు కాదు, ప్రభుత్వంలో ఉన్నోళ్లే పనులు ఎవరెవరికైతే చకచకా జరగాలో వాళ్ళే మాకు జరగట్లేదని చెప్పి ఇక్కడ మంత్రులు, ఎమ్మెల్యేలే చెప్తున్నారట స్వయంగా. వీళ్ళ వల్ల కాదా ప్రభుత్వానికి చెడ్డ పేరు రాదా? తెలంగాణ సచివాలయం పరిపాలన మొత్తం ఆ నుంచే నడవాలి. అక్కడే నత్తనడకంలాగా ఏదో చిన్నగా పోదాలే అని ఉంటే ఎట్లుంటది? అధికార పార్టీ ఎమ్మెల్యేలు, మంత్రులే అక్కడ ఉన్నటువంటి అధికారుల మీద కంప్లైంట్లు చేస్తా ఉన్నారట, పని చేయట్లేరు అని. మరి ఎక్కడ ఉన్నది మరి వ్యత్యాసం? ఏడా ఇక్కడ రాజకీయ నాయకులకి లేకపోతే ప్రభుత్వ అధికారులకి మధ్యలో ఏమైనా గ్యాప్ వచ్చిందా, లేకపోతే నిజంగానే అధికారులు నిర్లక్ష్యం వహిస్తా ఉన్నారా? ఎట్టకేలకి ఏమైతా ఉంటదంటే అల్టిమేట్ గా ప్రజలకి ఇబ్బందులు అయ్యేటటువంటి పరిస్థితి. ప్రజల కోసమే కదా పరిపాలన, అటు మంత్రులైనా ఎమ్మెల్యేలైనా లేదా ఇటు సచివాలయంలో పనిచేసే ఉద్యోగులైనా. స్లో అక్కడ కిందకెళ్ళేసరికి ప్రజల పనులు స్లోగా అవుతా ఉంటాయి. రెగ్యులర్ ఫైళ్ల దగ్గర నుంచి కీలకమైన ఫైళ్ల పరిస్థితి కూడా ఇదే తరహాలో ఉన్నది. సెక్రటరేట్లోని 7వ పేజీలో ఉన్న చూద్దాం. మరి ఇంత నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నట్లు? ఇంత నిర్లక్ష్యం ఎందుకు వహిస్తున్నట్లు? లేకపోతే ఎవరు చెప్పాలి మరి దీనికి సమాధానం ఎవరు చెప్పాలి?
సచివాలయంలోని అన్ని శాఖల్లోనూ ఇదే సీన్ కనిపిస్తున్నదట. మంత్రులు ఫోర్స్ చేస్తున్నా ఆఫీసర్లు పట్టింపు లేనట్టు వ్యవహరిస్తున్నారనే ఆరోపణలు వినిపిస్తున్నాయి. ప్రభుత్వం నుంచి ఆదేశాలు ఉన్నా కింద స్థాయి నుంచి పై స్థాయిలోని కొందరు ఆఫీసర్లు ఫైళ్ల ప్రాసెస్ లో సీరియస్నెస్ చూపడం లేదు. తద్వారా renewals, promotions, recruitments, finance clearance ఇలాంటివన్నింటిలోనూ ఇబ్బందులు వస్తున్నట్లు ప్రజాప్రతినిధులు వివరిస్తున్నారు. ఫైళ్ల ప్రాసెస్ డిలేపై మంత్రులు, ఎమ్మెల్యేలు మొరపెట్టుకుంటున్నారు. దీని వలన ప్రభుత్వ పాలన మందగిస్తుందనే విమర్శలు మొదలయ్యాయి. ఆఫీసర్లు చేస్తున్న నిర్లక్ష్యానికి సర్కారుకు బ్యాడ్ నేమ్ వస్తున్నది. చిన్న ఫైళ్ల ప్రాసెస్ కూడా సగటున తక్కువలో తక్కువ నెల రోజుల సమయం తీసుకుంటున్నట్లు ఇటీవల ఏకంగా ఓ మంత్రి అధికారులపై ఫైర్ అయ్యారు. రొటీన్ గా కొనసాగే ఫైళ్లను కూడా ఎందుకు ఆపుతున్నారు అంటూ ప్రశ్నించారు. దాదాపు 2 నెలల పాటు సొంత శాఖలోనే ఓ ఫైల్ తిరగడంపై మరో మంత్రి అసంతృప్తిని వ్యక్తం చేసినట్లు తెలిసింది. అధికారులు ఎందుకు ఇలా వ్యవహరిస్తున్నారు? ప్రభుత్వానికి ప్రజలకు నష్టం జరుగుతుందని తెలిసినా మొండిగా వ్యవహరించడానికి గల కారణాలు ఏంటి అనే కోణంలోనూ కొందరు మంత్రులు ఆరా తీయడం గమనార్హం. అధికారుల అత్యుత్సాహంపై సీఎంకు కూడా ఫిర్యాదు చేసేందుకు ఉత్తర తెలంగాణకు చెందిన ఓ మంత్రి రెడీ అయినట్లు కూడా తెలుస్తా ఉందట. సొంత శాఖల్లోనూ డిలే, ఇట్లా డైరెక్ట్ గా ఇక జిఐడి కూడా అట్టర్ ఫ్లాప్ అయిపోయిందనట. అంటే ప్రతి విషయంలో ఏది చేయాలన్నా కూడా సచివాలయంలో చాలా దారుణంగా ఉన్నది. అధికార పార్టీ మంత్రులు తర్వాత ఎమ్మెల్యేలే వెళ్ళి అక్కడ కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం, వీళ్ళ మీద కంప్లైంట్ ఇచ్చేటటువంటి ప్రయత్నం అయితే అవి కూడా జరుగుతూ ఉన్నాయట. ప్రయత్నాలు కూడా జరుగుతూ ఉన్నాయి. ఇప్పటికైనా సరే గతంలో కూడా సిఎస్ హెచ్చరించిండ్రు, ముఖ్యమంత్రి గారు హెచ్చరించిండ్రు, అధికారులు చాలా జాగ్రత్తగా పనిచేయాలి, ఒళ్ళు దగ్గర పెట్టుకొని పనిచేయాలని చెప్పేసి కూడా చెప్పిర్రు. అయినా కూడా తీరు మారట్లేదట. మరి ఏం జరుగుతూ ఉన్నది? ఇంత మంచి అవకాశం వచ్చింది, తెలంగాణ సచివాలయంలో పనిచేసేటటువంటి అవకాశం వచ్చిందని అంటే చాలా మంచిగా ఫీల్ అయి పనిచేయాలి ప్రజల కోసం. అట్లా పని చేయకుండా ఇష్టం వచ్చినట్టు నడుస్తూ ఉంది పరిపాలన అనేది మాత్రానికి. సో ఇక్కడైతే కనబడతా ఉన్నది. ఇప్పటికైనా సమావేశాలు నిర్వహించండి, ఒక కమిటీ, ఒక మీటింగ్ పెట్టేసేసి ఎవరెవరైతే అక్కడ కీలకమైనటువంటి అధికారులు ఉన్నారో వాళ్ళందరికీ కూడా మళ్ళీ ఆ స్వీట్ గా చెప్పేటటువంటి ప్రయత్నం అయితే ప్రభుత్వం చేసి, ఎందుకంటే అల్టిమేట్ గా ప్రభుత్వమే కదా, ప్రభుత్వమే తీసుకోవాలి దీని మీద సీరియస్ యాక్షన్. ఆ సొంత మంత్రులే ఎమ్మెల్యేలే ఇన్ని ఇబ్బందులు పడితే ఎట్లుంటది ఇక? ఏదేమైనా కానీ సెక్రటరియట్ లో జరుగుతున్నటువంటి పరిపాలన ఏదైతే ఉందో, అక్కడ పనితీరు ఏదైతే ఉందో పూర్తిగా మారితే గానీ సో కొంత ఇవన్నీ కూడా సర్దుకునేటటువంటి ఆస్కారం ఉంటుంది.